వ్యక్తి ఎక్కడైనా ఏ రాష్ట్రంలో అయినా గెలవగలిగిన వ్యక్తి ఎవరంటే మన సత్యకుమార్ యాదవ్. అంటే మా బ్రదరు, మా సోదరుడు, మాకందరికీ స్ఫూర్తిదాత. ఎన్నో విషయాలు అన్నతో మేము చర్చించి ఆయన దశ దిశ ఫాలో అవుతూ ఉంటాం. మరి మా జిల్లా హెల్త్ మినిస్టర్ మరి సత్యకుమార్ యాదవ్ అన్న గారికి, అదే విధంగా మరి శంకర్రావు గారికి, వేదిక పైన ఉన్న నా బీసీ కుటుంబ సభ్యులందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వేదిక ముందున్న నా బీసీ సోదరులకు, నా సోదరీమణులకు అందరికీ పేరు పేరు నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈ రోజు ఈ బీసీల ఆత్మ గౌరవ సభ పెట్టడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇంకా లేట్ గా వచ్చినందుకు బాధగా కూడా ఉంది. మరి ఈ రోజు ఈ వేదిక పంచుకోగలిగాము అంటే ఇది మనకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందో మనందరికీ తెలుసు. మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్న బడుగు బలహీన వర్గాలకి స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటే అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాతే బడుగు బలహీన వర్గాలకి ఈ రోజు అన్ని రంగాల్లో నేను వేదిక పంచుకోగలుగుతున్నామంటే అన్న నందమూరి తారక రామారావు గారు చూపిన దశ దిశ అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని, జ్యోతిరావు పూలే గారి ఆశయాల్ని కొనసాగిస్తూ అన్న నందమూరి తారక రామారావు గారు అన్ని వర్గాల్ని ఈ రోజు ముందుకు తీసుకెళ్లారు. అదే స్ఫూర్తితోనే మన విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బీసీలపైనే ధ్యాస, బీసీలంటేనే ఆశ, చంద్రబాబు నాయుడు గారు బీసీల అభివృద్ధి అభిలాష అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి రాజకీయాలు మాట్లాడకూడదు అనుకున్నారు కానీ మాట్లాడక తప్పదు. ఈ రోజు బీసీలు అన్ని రంగాల్లోనూ ఉన్నారు అంటే అది తెలుగుదేశం పార్టీ, ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం, ప్రధానమంత్రి గారు బీసీ. ఈ రోజు బహిరంగంగా ఈ రోజు మనం ఈ సభ పెట్టుకోగలుగుతున్నాము అంటే అది ఎన్డీఏ కూటమిలో కాబట్టి పెట్టుకోగలం. గత 5 సంవత్సరాల్లో ఇలాంటి సభలు జరిగాయా అని ఈ సభ ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాం. ఎక్కువగా బలైంది మన బీసీ వాళ్ళే అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాం. ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని చెప్పారు. మరి ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకు ఈ రాష్ట్రం ఏ విధంగా నష్టపోయిందో మనం చూసాం. మరి మళ్ళీ మనం ఎన్డీఏ కూటమిలో ప్రధానమంత్రి గారి ఆశీర్వాదంతో మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే బీసీలకు వాగ్దానం చేశారో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు బీసీ భవన్లు మనం 14, 19లోనే బీసీ భవన్లు శాంక్షన్ చేశాం, అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ కూడా చేశాం. మరి ఈ రంగుల రెడ్డి, ఈ 11 రెడ్డి, ఈ పులివెందుల ఎమ్మెల్యే బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. అనగాని సత్యప్రసాద్ గారు, అదే విధంగా హౌసింగ్ మన పార్థసారథి గారు, మైనింగ్, ఎక్సైజ్, BC welfare, handlooms and textiles, EWS. అంతేకాకుండా మన అందరికీ అచ్చెన్న గారు తెలుసు, మన రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేశారు. మరి ఈరోజు 7 శాఖలుగా మంత్రిగా పనిచేస్తున్నారు. అంటే మీకు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యమంత్రి గారు మొన్నే ఆదేశించారు, బీసీలు మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు నాకు మంత్రి శాఖ బీసీ శాఖ ఇచ్చినప్పుడు ఒకటే చెప్పారు, సవితమ్మ ఓటర్లో సగం ప్రజల్లో సగమైన బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా మీకు అవకాశం ఇచ్చాం. బీసీలు పేటెంట్ హక్కు తెలుగుదేశం పార్టీని, బీసీలని బాగా చూసుకోవాల్సిన బాధ్యత మీకు అందరికీ ఉందని కూడా మన లోకేష్ బాబు గారు చెప్పారు. మనం ఎన్నికల టైంలో ఏం చెప్పామో, బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టం అన్నాం, బీసీలకు 33% రిజర్వేషన్లు అన్నాం, అదే విధంగా అడుగులు వేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యమంత్రి గారు 13 జిల్లాలకే ముందు బీసీ భవన్లు ఇస్తే ఈ రోజు మళ్ళీ ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసి 26 జిల్లాల్లోనూ బీసీల ఆత్మగౌరవం నిలబెట్టవలసిన బాధ్యత మనదుంది, 26 జిల్లాల్లోనూ బీసీ భవన్లు కట్టాలని చెప్పారు. వెంటనే రెవెన్యూ మినిస్టర్ గారికి చెప్పాం, సార్ మీరు 13 జిల్లాల్లో రెవెన్యూ మాకు స్థలాలు ఉన్నాయి, మిగతా 13 జిల్లాల్లో కూడా మీరు స్థలాలు కేటాయించాలంటే ఆల్రెడీ కలెక్టర్లు గారికి అందరికీ ఆదేశించినందుకు కూడా మా బీసీల తరఫున, మా డిపార్ట్మెంట్ తరఫున రెవెన్యూ శాఖ మంత్రి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఇలా బీసీలని అన్ని రంగాల్లోనూ ముందుండాలని కోరుకునే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఈ రోజు బీసీలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేశాం. అన్న నందమూరి తారక రామారావు గారు ఫెడరేషన్లు ఏర్పాటు చేస్తే మళ్ళీ ఈ రోజు కార్పొరేషన్లు ఫెడరేషన్లు కూడా మనం అమల్లోకి తీసుకొచ్చాం. ఆదరణ పథకం కింద ప్రతి ఒక్కటి మనం చేయబోతున్నాం. ముఖ్యమంత్రి గారి లక్ష్యం ఒకటే, ప్రతి ఇంటి నుంచి, ప్రతి బీసీ ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రైనర్ని తయారు చేయాలనేదే మన ముఖ్యమంత్రి గారి లక్ష్యం. మరి ఖచ్చితంగా మనం ఎన్నికల సమయంలో ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకుంటామని తెలియజేస్తూ, మరి వర్షం కూడా మనకు కనుకరించింది, మరి వరుణ దేవుడు కూడా మనకు కరుణించినందుకు కూడా మరి బీసీ సోదరులు ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దన విజయ